ఇది స్వామి లేఅవుట్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో two B H K flat thousand S F T సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా వుడ్ వర్క్తో మీకు వీడియో చూపిస్తాను ఒకసారి. మన ఛానల్ అండి vizianagaram properties. చూడండి, యాక్చువల్గా ఏంటంటే సేఫ్టీ డ్రిల్స్ యూజ్ చేశారు మొత్తం అంతా. ఎంట్రన్స్ అండి, నార్త్ ఫేసింగ్ చూపిస్తాను ఒకసారి. కన్స్ట్రక్షన్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయ్యిందండి ఇది. చాలా నీట్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి యాక్చువల్గా. గ్లాస్ ఫిట్టింగ్ చూడండి ఒకసారి. ఇది యాక్చువల్గా ఫస్ట్ ఓపెన్గా ఉండేది, లేటంటే మొత్తం అంతా గ్లాస్ ఫిట్టింగ్ చేసుకున్నారు. ఇక్కడ ఏవైనా మనకి షూస్ కానీ ఏవైనా పెట్టుకోవడానికి మీరు ఆల్రెడీ కబోర్డ్ బాక్స్తో చేయించుకుంచారండి. చూపిస్తాను ఒకసారి చూడండి. బయట ఏంటంటే యూజ్ చేసుకోవటానికి ట్యాప్ ఏదైనా.
ఎక్కడ ఉన్నవి ట్యాక్సీ.
సో ఎంట్రన్స్ అండి, చూడండి ఎంత నీట్గా ఉందో ఒకసారి. సార్ ఎవరైనా యాక్చువల్గా మంచిగా టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకోవాలనుకుంటే వుడ్ వర్క్తో చూడండి ఎంత నీట్గా చేశారు చూసారా. కబోర్డ్ వర్క్స్తో కంప్లీట్గా ఏ టు జెడ్ అనేది యాజ్ it ఈజ్గా వదిలేస్తారండి ఫర్నిచర్తో సహా. థౌజండ్ ఎస్ఎఫ్టీ నార్త్ ఫేసింగ్ అండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కన్స్ట్రక్షన్ అయ్యింది. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. డోర్స్ కూడా బట్ ఏంటంటే కొద్దిగా పాలిష్ చేసుకుంటే వర్కౌట్ అయిపోద్దండి. ఓవరాల్గా సీలింగ్ సీలింగ్ చూడండి ఎంత నీట్. ఈ ఫర్నిచర్ మొత్తం వదిలేస్తారండి యాజ్ it ఈజ్గా, ఇదంతా వదిలేస్తారు. సో మీరు ఏవైనా సామాన్లు జస్ట్ ఏంటంటే నార్మల్ సామాన్లు యూజ్ చేసుకోవడానికి తెచ్చుకుంటే చాలు, ఫర్నిచర్ అంతా వదిలేస్తారండి. కబోర్డ్ బాక్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. డోర్స్ చూడండి, రన్నింగ్ డోర్స్ ఎంత నీట్గా చేయించుకున్నారో ఒకసారి చూపిస్తాను. కిచెన్ ఇది స్టార్టింగ్ ఏంటంటే దేవుడిమల గదండి. ఇదే దేవుడిమల గది. దీనికి కూడా మొత్తం cupboard works A to Z చేసేసారండి. కిచెన్ ఐటమ్స్ మొత్తం కిచెన్ కూడా cupboard works A to Z అయిపోయాయి.
ఇది వదిలేస్తారండి. ఫ్రిడ్జ్ కూడా వదిలేస్తారు, వాషింగ్ మిషన్ కూడా వదిలేస్తారు. మనం ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి కంప్లీట్గా అంతా కబోర్డ్ బాక్స్తో చేసి ఉందండి. ఇది కూడా వదిలేస్తారండి యాజ్ it ఈజ్గా. ఇవి డోర్స్ ఏంటంటే రన్నింగ్ డోర్స్ అండి, బాగానే ఉంది. సో బయట ఏరియా మీకు చూపిస్తాను ఒకసారి. మొత్తం అంతా సేఫ్టీ డ్రిల్స్ యూజ్ చేశారంతా చూడండి ఒకసారి. వీడియో లెంత్ ఎక్కువైనా సార్ మీకు క్లారిటీగా చూపించాలని తీస్తున్నాను. వాష్ బేసిన్, యూటిలిటీ అయితే వాషింగ్ మిషన్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి అంత బాగానే ఉంటుందండి. బెడ్రూమ్ చూపిస్తాను ఒకసారి మీకు ఏంటంటే. సో మా ఛానల్ vizianagaram properties అండి. మరిన్ని వీడియోస్ రావాలంటే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తాయండి. టీవీ అండి, ఈ టీవీ కూడా వదిలేస్తారు.
అందుకే అవి మధ్యాహ్నమే
ఇది ఏంటంటే ఫస్ట్ బెడ్రూమ్ అండి.
అటు పక్కన నానబెట్టేస్తాను.
ఫస్ట్ బెడ్రూము చూడండి అంత నీట్గా చేశారంతా.
నెక్స్ట్ నుంచి
కబోర్డ్ బాక్స్ సహాయాలు చేసి ఇవ్వటం అంటే చాలా ఎక్కువండి ఇది.
అయితే
బెడ్ చూడండి, ఇది వదిలేస్తారండి యాజ్ it ఈజ్గా. ఏసీ ఉంది కదా, ఏసీ కూడా వదిలేస్తారండి. డోర్స్ అంతా చాలా నీట్గా ఉందంతా. ఇది సెకండ్ బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సో ఇది కూడా కంప్లీట్గా వుడ్ వర్క్స్ అయిపోయింది. ఇదొక బెడ్రూము. ఇది యాక్చువల్గా డోర్ ఏంటంటే మనం యూజ్ చేసుకోవచ్చు, బయట కూడా లాగొచ్చు. ఇది లాగితే వస్తుంది డోర్ అంది. బెడ్ సైడ్ పెంచుకోవచ్చు, రైట్ అండ్ లెఫ్ట్ సైడ్. చాలా నీట్గా చేశారు యాక్చువల్గా. నార్త్ ఫేసింగ్ లొకేషన్ మనకి పూల్బాగ్ వస్తుందండి, స్వామి లేఅవుట్లోని థర్డ్ ఫ్లోర్. యాక్చువల్గా ఇది బాత్రూమ్ రూమ్. ప్రైస్ అనేది ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
లక్ష రూపాయలు దాంట్లోనే డబ్బు ఉందనుకో, పోలీస్ స్టేషన్ వస్తుంది, వస్తుంది ఇంటికి వచ్చి. ఇటు లేనప్పుడు నువ్వెందుకు ఇంటికి వెళ్ళాలి?
ముందు ముందుకైనా కంప్లైంట్ చేయకూడదు సరే, ముందుగా లేదు.
అయినా కూడా అయినా కూడా.